జనం బాట అని చెప్పేసి కవిత గారు ఓ ప్రోగ్రామ్ తీసుకొని బయలుదేరారు కదా, దానికి మెయిన్ కారణం ఏంది అసలు?
అవును. తెలంగాణ రాష్ట్ర సాధన తర్వాత భౌగోళిక తెలంగాణ సాధ్యమైంది, సామాజిక తెలంగాణ సాధించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని చెప్పేసి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క జిల్లాకు 2 రోజుల చొప్పున ఆమె విజిట్ చేసి అక్కడనే రాత్రి బస చేసి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మేధావులు కానీ, ఉద్యమకారులు కానీ, లీడర్స్ కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ అభిప్రాయం ఏందనేది తెలుసుకునే ఉద్దేశంతో మెయిన్ ప్రజలు ఏం కోరుకుంటున్నారు ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలోనే ప్రజల కోరికలను తెలుసుకోవాలనే ఉద్దేశంతో జనం బాట ప్రోగ్రామ్కి విజిట్ చేస్తూ ఉన్నారు.
రైట్. అంటే దీనివల్ల ఏమన్నా సమాజానికి కావచ్చు, లేకపోతే మీ జాగృతికి కావచ్చు, ఏమన్నా ఉపయోగం ఉంటుందా?
ఉంటుందనే కదా పోతుంది.
అదే ఏం ఉపయోగం ఉంటుందని?
ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది తెలుసుకోవాలి కదా. 10 ఏళ్లలో బీఆర్ఎస్ పార్టీలో ఉండి ఎమ్మెల్సీగా ఉండి ప్రజలకు చేసినటువంటి పనులు పూర్తిగా చేయలేకపోయినా కూడా ఇప్పుడు ఇంకేం కోరుకుంటున్నారు ప్రజలు అనేది తెలుసుకోవాలని.
అంటే 10 ఏళ్ళలో ఏం చేయలేకపోయినా అని ఒప్పుకున్నట్టే కదా ఇక్కడ.
పూర్తి స్థాయిలో చేయలేకపోయినా కొద్ది స్థాయిలో అయితే చేసిర్రు కదా. అప్పటి తెలంగాణకి ఇప్పటి తెలంగాణ రాష్ట్ర సాధనకు ముందు తర్వాత ఎన్ని మార్పులు జరిగినాయో మీరు చూస్తున్నారు, మేము చూస్తున్నాము. పూర్తి స్థాయిలో అయితే చేయలేకపోయారు కదా అన్ని పనులు కూడా చేయలేకపోయారు.
పూర్తి స్థాయిలో చేయలేకపోయారు. సో ఆ పూర్తి స్థాయి చేద్దామని ఇప్పుడు జనం బాట పట్టి పోయినరు, అంతేనా?
తప్పకుండా. అవును అవును
రైట్, ఓకే. అంటే జాగృతి, అసలు జాగృతిలో పనిచేయాలన్న ఆలోచన మీకు ఎందుకు వస్తుంది అసలు? అంటే ఒక రాజకీయ పార్టీ కాదు, రాజకీయంగా స్ట్రెంత్ లేదు, అన్ని రాజకీయ పార్టీలతో పోలిస్తే కొంత చిన్న చూపు అయితే ఉన్నది.
అవును.
సో దీనివల్ల ఉపయోగం ఏముంటుంది మీలాంటి వాళ్ళకు అని అడిగితే?
ఎందుకుంది చిన్న చూపు? ఎందుకు ఉపయోగం లేదా? ఇప్పుడు పని చేసుకుంటా పోతా ఉంటేనే కదా మాలాంటి వాళ్ళకి మంచి మంచి అవకాశాలు వచ్చేది.
సో అంటే మీలాంటి వాళ్లకు రాజకీయంగా ఎదగడానికి కావచ్చు, లేకపోతే రాజకీయంగా బలపడడానికి కావచ్చు, లేకపోతే రాజకీయంగా ముందుకు పోవడానికి ఒక సరైన వేదికనేనా అని అంటే
100% ఖచ్చితంగా సరైన వేదికనే, 100కు 100% నేను నమ్ముతున్నా.
మీరు నమ్ముతురా? అది నమ్ముతున్నారు. మీరు గతంలో బీఆర్ఎస్ పార్టీలో పనిచేసినటువంటి వ్యక్తి, తెలంగాణ ఉద్యమ సమయంలో కూడా మీరు ఉన్నటువంటి వ్యక్తి మీరు. సో మీరు పర్టికులర్గా మీరు ఎందుకు తీసుకున్నారు ఆ జాగృతి అనేటటువంటి సంస్థలో పనిచేయాలని, లేకపోతే ఓ విభాగంలో నేను ఓ అధ్యక్షులుగానో ఉపాధ్యక్షులుగా ఉండాలని మీరు ఎందుకు తీసుకున్నారు?
జాగృతిలో ఉన్నటువంటి అన్ని విభాగాలలో ఎప్పుడు కూడా నేను ఒక ఉపాధ్యక్షురాలుగా ఉండాలని నేను అనుకోలేదు. కవితక్కనే గుర్తించి నాకు ఈ పదవి ఇచ్చేంత వరకు కూడా నాకు తెలియదు. ఇప్పుడు ఆమె ఆ పదవి ఇచ్చినందుకు ఆ పదవికి అయితే నేను న్యాయం చేసుకుంటూ వెళ్ళాలి కదా.
రైట్.
గతంలో బీఆర్ఎస్లో వర్క్ చేసిన అంటే ఉద్యమంలో పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరం ఉద్యమం చేసినాము, తెలంగాణను సాధించుకున్నాము. తెలంగాణ సాధించుకున్న తర్వాత ఆ తెలంగాణ ఉద్యమానికి స్ఫూర్తి ఎవరంటే కేసీఆర్ గారు. ఆయన అడుగుజాడలో నడిచినాము, ఆయన చెప్పిన మాట విన్నాము. సకల జనులు సమ్మెలు కావచ్చు, వంట వార్పులు కావచ్చు, బంధులు కావచ్చు, రాస్తారోకాలు కావచ్చు, ప్రతి ఒక్కటిలో మేము పార్టిసిపేట్ చేసినాం. పార్టిసిపేట్ చేసినాక తెలంగాణ రాష్ట్ర సాధన తర్వాత బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మేము ప్రజల్లోకి సోషల్ మీడియా ద్వారా తీసుకెళ్ళినాము. లైవ్లో కూడా మేము ప్రతి ఒక్కరు కూడా చేరవేర్చినాం.
ఓకే.
కానీ అటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు తెలంగాణ భవన్లో కవిత గారు నా మీద కుట్రలు జరుగుతూ ఉన్నాయి, నేను ఒక ఆడపిల్లగా ఇక్కడ ఉండి చెప్తున్నా ఈ కుట్రలు మంచివి కాదని చెప్పినప్పుడు కేటీఆర్ గారు స్పందించకుండా ఉండడము, లెటర్ లీక్ అయిన తర్వాత పార్టీ నుండి కవిత గారిని సస్పెండ్ చేయడం, ఇవన్నీ చూస్తూ ఉంటే ఒక మహిళకు నేను ఎందుకు సపోర్ట్ చేయొద్దు, ఒక మహిళగా నేను ఆమెకు ఎందుకు సపోర్ట్ చేయొద్దు, ఆమె వెనకాల ఎందుకు నడవద్దు అనే ఉద్దేశంతో మెయిన్ నేను.
అసలు మీకేం సపోర్ట్ ఉన్నది మీరు సపోర్ట్ చేయడానికి?
ఎవరు?
మీకేం సపోర్ట్ ఉన్నది?
చిన్న చిన్న అణువులు కలుస్తేనే కదా ఒక పెద్ద మనిషికి సపోర్ట్ ఉండేది. నేను కూడా అందులో ఒక అణువును అనుకొని నా వంతు సపోర్ట్ నేను ఇయ్యగలుగుతా కదా.
సో అందుకోసం మీరు సపోర్ట్ చేసేందుకు పోయినరు.
100% చేస్తాం.
రైట్. గతంలో మీరు హరీష్ రావు గారికి ఆప్తులుగా ఉండే, దగ్గరగా ఉండే కదా.
అవును,
సో ఇప్పుడు చాలా డిఫర్ అయిపోయారు. కవిత కూడా క్లియర్గా హరీష్ రావు మీద కొన్ని నెగిటివ్ కమెంట్స్ అయితే చేస్తున్నారు. దీన్ని మీరు ఎట్లా చూస్తారు?
నెగిటివ్ కామెంట్స్ చేసిన కవిత గారు చేసిరు. చేసినప్పుడు హరీష్ అన్నతోని నాకు ఉన్న బంధం వాస్తవమే. ఎందుకంటే ఉద్యమంలో ప్రతి ఒక్కరం కూడా ఆర్థికంగా మనం ఉద్యమం ద్వారా బలపడలేకపోయినా మానవ సంబంధాల కోసం అయితే, అంటే ఆ ఆత్మీయత అయితే ఉద్యమంలో మనందరికీ ఏర్పడ్డది. ఆ ఉద్యమ బంధం అట్లనే కంటిన్యూగా రామన్నతోని కావచ్చు, హరీష్ అన్నతోని కావచ్చు, కవితక్క గారితోని కావచ్చు, ప్రతి ఒక్కరు అంటే ఉద్యమంలో ఎవరెవరైతే పార్టిసిపేట్ చేసిరో వాళ్ళందరూ పార్టీలకు అతీతంగా ఇప్పటికీ బంధాలు అనేవి కొనసాగుతూ ఉన్నాయి. కాకపోతే ఇంకొంచెం బంధం హరీష్ అన్నతో నాకు ఎక్కువ. కానీ కవితక్కతోని నా ప్రయాణం ఎప్పుడైతే మొదలు పెట్టినో అప్పటికి అక్క విమర్శలు చేయలేదు. చేయక ముందు నుండి కూడా నేను అక్కతోనే ఉన్నా. ఈ విమర్శలు జరిగిన తర్వాతనే కవితక్క దగ్గరకు వచ్చిన అనేది మాత్రం తప్పు. ఎందుకంటే ఎప్పటి నుంచో అక్క పరిచయము, ఆ అక్క ద్వారా ఆమె చెప్పిన మాటలు కానీ అవన్నీ మేము వింటా ఉన్నాము. అంటే రాజకీయాల్లో ఒక మహిళ కూడా ఇంత ఇంత పార్టిసిపేట్ చేయగలుగుతుందా అని చెప్పి నా చిన్నతనంలో ఫస్ట్ నేను చూసింది ఆమెని. ఆమెను చూసి ఫస్ట్ నేను ఈ స్ఫూర్తి నొంది ఇలాగా నేను కూడా ఒక మహిళగా ఎదిగితే బాగుంటుంది కదా అన్న ఉద్దేశంతోనే ఆమె మీద ఒక మహిళా రాజకీయ నాయకురాలుగా ఆమె మీద ఎప్పటికైనా అభిమానం ఉంటుంది కాబట్టి ఆ అభిమానంతోనే ఆమె వెనకాల నడుస్తూ ఉన్నాం.